హాయ్, హలో, నమస్తే, welcome to Mana news. Gangadhara Nellore పట్టు కోసం పలు ప్రయత్నాలు. థామస్ గారికి ఓటు వేస్తే ఓటుకు 4000 రూపాయలు అంటూ టెలికాలర్స్ ఫోన్లలో బేరసారాలు. ఓటర్లను ప్రలోభపెట్టే పనిలో ఇరు పార్టీలు. మన న్యూస్ గుప్పెట్లో 78 ఆడియో వీడియోలు మచ్చుకకు ఒకటి శాంపుల్గా మీ ముందుకు తీసుకొస్తోంది మన న్యూస్. అసలు ఓటర్లను ఏ విధమైన డబ్బు గాని, మద్యం గాని, కుల మతాలను అడ్డం పెట్టుకొని ఓట్లు అడగడం నేరం. కానీ గంగాధర నెల్లూరు అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. ఓటర్లను తమ వైపుకు తిప్పుకోవడానికి ఒక్కో రాజకీయ నాయకుడు ఒక్కోలా ప్రయత్నిస్తూ ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారు. దీనికి వీరు ఎంచుకున్నటువంటి మార్గాలు ఎన్నెన్నో. ఒక పార్టీ నుండి మరొక పార్టీకి చేరికలు అనేటువంటి వార్తలు మనం ఎన్నో వింటుంటాం, చూస్తున్నాం. ఈ చేరికలు అనే నిజమేనా? ఈ చేరికలు ఎలా జరుగుతున్నాయి? కొనుగోళ్లు అమ్మకము అనేటటువంటి కాన్సెప్ట్ మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క దీనిలో ఎవరిది పై చేయి? త్వరలో మన న్యూస్లో చూడండి. ప్రస్తుతం ఏ పార్టీకి చెందిన టెలికాలర్ ఓటరును ఏ విధంగా ప్రలోభాలకు గురి చేస్తోందో శాంపుల్గా ఈ యొక్క వీడియోను చూడండి.
హలో.
హలో.
హలో, నమస్తే అండి.
నమస్తే మేడం.
మేము గంగాధర నెల్లూరు టీడీపీ పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామండి.
ఓకే మేడం, చెప్పండి.
మే 13 జరిగే ఎలక్షన్స్లో మా పార్టీ తరఫున డాక్టర్ విఎం థామస్ గారు పోటీ చేస్తున్నారండి.
ఓకే.
మీ అమూల్యమైన ఓటును ఈవీఎం బ్యాలెట్ పైన రెండో నెంబర్ సంఖ్యలో సైకిల్ గుర్తుకు ఓటు వేసి వారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నామండి.
ఒకవేళ వేయకపోతే మేడం?
వేయకపోతే అంటే అండి?
చెప్పండి, వేయకపోతే?
అది మీ ఇష్టం అండి, మీరు వేస్తే వేసి లేకపోతే లేదు, మేము చెప్తున్నామండి అంతే జస్ట్.
ఇప్పుడు జస్ట్ అని కాదు మేడం, ఇప్పుడు మాకు ఎవరు మీద ఒపీనియన్ ఉంటే వాళ్ళకి వేస్తాము, మీరు చెప్పాల్సిన అవసరం లేదు కదా.
అవునండి, మేము సజెస్ట్ చేస్తున్నామండి అంతే.
మళ్ళీ
మీకు మేమేమి వీళ్ళకే వేయండి వీళ్ళకే వేయండి అని మేమేం చెప్పట్లేదండి.
ఇప్పుడు అదే కదా చెప్తాను మేడం, మీరు అఖండమైన మీ ఓటుని రెండు బ్యాలెట్ మీద సైకిల్ గుర్తుకు వేయండి అని మీరు చెప్తున్నారు కదా, మళ్ళీ ఇప్పుడే చెప్పలేదు అంటున్నారు.
అది కాదండి, అది మేము చెప్పాలండి, మా బాధ్యత, అది మీ ఇష్టం.
ఎందుకు మీ బాధ్యత? మీరు గవర్నమెంట్ ఎంప్లాయా లేదా టెలిగారు గల?
ఏంటండి?
మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు కదా చెప్పడానికి.
అవును కాదండి, ఇప్పుడు నేను గవర్నమెంట్ ఎంప్లాయీ నేను చెప్పలేదండి.
మళ్ళీ మీకు చెప్పేది బాధ్యత అంటే మీకు ఏం బాధ్యత ఉందని చెప్తున్నారు అంటున్నా. మీరు అది చెప్పండి. గవర్నమెంట్ ఎంప్లాయీకి వాళ్ళకి ఉద్యోగం పోతుంది.
హలో.
హలో.
అదేనండి, మీ ఇష్టం అండి, మేము జస్ట్ మీకు చెప్తున్నాం అంతే వేయమని చెప్పి.
మా ఇష్టం అన్నప్పుడు మీరు ఎందుకు ఫోన్ చేసి టీడీపీకి వేయాలి ఓటు అనింది? సరే కానీ మేడం, వెయిట్ వెయిట్ మేడం, ఇప్పుడు ఓటుకి ఎంత ఇస్తారు మేడం?
ఓకే అండి. చెప్పండి.
4,000 ఎంతో అండి, 4 or 5.
Okay, 4 or 5. మా ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి మేడం, 25,000 ఫోన్పే చేస్తారా?
చేస్తామండి.
ఇదే మేడం ఫోన్పే నెంబరు.
చేస్తామండి.
చేయకపోతే ఎట్లా మేడం ఇప్పుడు మీరు?
చేయకపోతే మళ్ళీ కాల్ చేయండి ఈ నెంబర్కి.
ఓకే మేడం, ఇదే ఫోన్ నెంబర్ మేడం. మాది గొడుగుచింత రెవెన్యూ కింద వస్తుంది, వెదురుకుప్పం మండలము. ఓకేనా? మా ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి మేడం, ఓటుకి 5,000 లెక్కన 25,000 రూపాయలు ఫోన్పే చేయండి మేడం.
ఓకే అండి.
ఓకే.
హలో.
హలో
హలో, నమస్తే అండి.
నమస్తే మేడం.
మేము గంగాధర నెల్లూరు టీడీపీ పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామండి.
ఓకే మేడం, చెప్పండి.
మే 13 జరిగే ఎలక్షన్స్లో మా పార్టీ తరఫున డాక్టర్ విఎం థామస్ గారు పోటీ చేస్తున్నారండి.
ఓకే.
మీ అమూల్యమైన ఓటును ఈవీఎం బ్యాలెట్ పైన రెండో నెంబర్ సంఖ్యలో సైకిల్ గుర్తుకు ఓటు వేసి వారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నామండి.
ఒకవేళ వేయకపోతే మేడం?
వేయకపోతే అంటే అండి
చెప్పండి, వేయకపోతే?
అది మీ ఇష్టం అండి, మీరు వేస్తే వేసి లేకపోతే లేదు, మేము చెప్తున్నామండి అంతే జస్ట్.
ఇప్పుడు జస్ట్ అని కాదు మేడం, ఇప్పుడు మాకు ఎవరు మీద ఒపీనియన్ ఉంటే వాళ్ళకి వేస్తాము, మీరు చెప్పాల్సిన అవసరం లేదు కదా.
అవునండి, మేము సజెస్ట్ చేస్తున్నామండి అంతే.
మళ్ళీ
మీకు మేమేమి వీళ్ళకే వేయండి వీళ్ళకే వేయండి మేమేం చెప్పట్లేదండి.
ఇప్పుడు అదే కదా చెప్తాను మేడం, మీరు అఖండమైన మీ ఓటుని రెండు బ్యాలెట్ మీద సైకిల్ గుర్తుకు వేయండి అని మీరు చెప్తున్నారు కదా, మళ్ళీ ఇప్పుడే చెప్పలేదు అంటున్నారు.
అది కాదండి, అది మేము చెప్పాలండి, మా బాధ్యత, అది మీ ఇష్టం.
ఎందుకు మీ బాధ్యత? మీరు గవర్నమెంట్ ఎంప్లాయా లేదా టెలిగారు కాలా?
ఏంటండి?
మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు కదా చెప్పడానికి.
అవును కాదండి, ఇప్పుడు నేను గవర్నమెంట్ ఎంప్లాయీ నేను చెప్పలేదండి.
మళ్ళీ మీకు చెప్పేది బాధ్యత అంటే మీకు ఏం బాధ్యత ఉందని చెప్తున్నారు అంటున్నా. మీరే అది చెప్పండి. గవర్నమెంట్ ఎంప్లాయీ చెప్పవలసిన ఉద్యోగం పోతుంది.
హలో,
హలో,
అదేనండి మీ ఇష్టం అండి, మేము జస్ట్ మీకు చెప్తున్నాం అంతే వేయమని చెప్పి.
మా ఇష్టం అన్నప్పుడు మీరు ఎందుకు ఫోన్ చేసి టీడీపీకి వేయాలి ఓటు అనింది? సరే కానీ మేడం, వెయిట్ వెయిట్ మేడం, ఇప్పుడు ఓటుకి ఎంత ఇస్తారు మేడం?
ఓకే అండి. చెప్పండి. 4,000 ఎంతో అండి, 4 or 5.
Okay, 4 or 5. మా ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి మేడం, 25,000 ఫోన్పే చేస్తారా?
చేస్తామండి.
ఇదే మేడం ఫోన్పే నెంబరు.
చేస్తామండి.
చేయకపోతే ఎట్లా మేడం ఇప్పుడు మీరు?
చేయకపోతే మళ్ళీ కాల్ చేయండి ఈ నెంబర్కి.
ఓకే మేడం, ఇదే ఫోన్ నెంబర్ మేడం. మాది గొడుగుచింత రెవెన్యూ కింద వస్తుంది, వెదురుకుప్పం మండలము. ఓకేనా? మా ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి మేడం, ఓటుకి 5,000 లెక్కన 25,000 రూపాయలు ఫోన్పే చేయండి మేడం.
ఓకే అండి.
ఓకే.